హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి గౌతమ్ అదానీ అమెరికాలో you know cheating and fraud చేసేసి ఇన్వెస్టర్స్ నుంచి డబ్బులు ఎలా తీసుకున్నాడు. సో అక్కడ నుంచి అమెరికన్ పెట్టుబడిదారుల నుంచి డబ్బులు కలెక్ట్ చేసేదానికి ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉన్నటువంటి అఫీషియల్స్ని ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేశాడు, ఎలా బ్రైబ్ చేశాడు అనేసి అమెరికాలో ఒక కథనం అయితే వచ్చింది. దాని మీద అమెరికాలో federal investigating agencies Gautam Adani మీద కేసులు పెట్టి, అది వైట్ హౌస్ కూడా ఒప్పుకుంది, కేసులు పెట్టారు. దాన్ని ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ ఏం జరుగుతుందని చెప్తే అని చెప్పారు. ఈ క్రమంలో వివిధ రాష్ట్రాల్లో గౌతమ్ అదానీ సోలార్ పవర్ ప్లాంట్స్ని, సోలార్ పవర్ you know అగ్రిమెంట్ని వివిధ రాష్ట్రాలతో కుదురుకుంది కుదుర్చుకుంది. అందులో జమ్మూ కాశ్మీర్ ఉంది, ఒరిస్సా ఉంది, ఆంధ్రప్రదేశ్ ఉంది, తర్వాత తమిళనాడు ఉంది, ఇంకా వేరే రాష్ట్రాలు కూడా కొన్ని ఉన్నాయి. ప్రధానంగా అయితే ఈ రాష్ట్రాలు ఉన్నాయి. సో ఇన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలతో సోలార్ అగ్రిమెంట్ కుదుర్చుకున్నటువంటి అదానీ సంస్థ ఏదైతే ఉందో అందులో ప్రధానంగా చెప్పింది ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అఫీషియల్స్కి, ప్రభుత్వ అధికారులకి దగ్గర దగ్గరగా రెండు వందల అరవై ఐదు బిలియన్ డాలర్లు, అంటే దగ్గర దగ్గరగా రెండు వేల పైచిలుకు కోట్ల రూపాయలు అవినీతి సొమ్మిచ్చి ఇతనికి ఫేవర్గా ఉండేలా అగ్రిమెంట్స్ చేయించుకొని ఆ అగ్రిమెంట్ని పెట్టుబడిదారులకు చూపించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేసే ప్రయత్నం చేశారు. సో ఇది ఒక ముప్పై సంవత్సరాల అగ్రిమెంట్. ఈ ముప్పై సంవత్సరాల you know అగ్రిమెంట్లో దగ్గర దగ్గరగా రెండు బిలియన్ డాలర్ల రూపీస్ అదానీ గ్రూప్స్కి సంబంధించినటువంటి అదానీ you know energy ఏదైతే ఉందో రెన్యూవబుల్ గ్రీన్ ఎనర్జీ, దానికి ఒక రెండు బిలియన్ డాలర్ల ఆదాయం వచ్చేలా, లాభాలు వచ్చేలా ముప్పై సంవత్సరాలు ప్లాన్ వేసుకొని చేసుకున్నారని అమెరికన్ ఫెడరల్ ఏజెన్సీ చాలా ప్రధానంగా చెప్పాయి. అయితే ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో ఈ ఈ అగ్రిమెంట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న క్రమంలో జరిగింది. సో దాన్ని బేస్ చేసుకొని నిన్న ఈవినింగ్ నుంచి కొన్ని ఎల్లో మీడియాలు ఇంకా మొదలు పెట్టేశాయి. సో ఇది జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల అవినీతి చేశారనేసి. అక్కడ టోటల్గా అవినీతి చేశాడు అని చెప్పిన సొమ్ము అయితే ఉంది ఉన్నదైతే దగ్గర దగ్గరగా రెండు వేల పైచిలుకు కోట్ల రూపాయలు, రెండు వేల దగ్గర దగ్గరగా రెండు వేల ఒక వంద రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు. అందులో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఒక జగన్మోహన్ రెడ్డి గారికే ఇచ్చేసినట్టు కథనాలు వచ్చేలా పర్టికులర్లీ ఈనాడు పేపర్ అయితే you know ప్రచురించే ప్రయత్నం అయితే చేసింది. సో ఇందులో మనం చూడాల్సింది ఏంటంటే ఏడు గిగావాట్ల యొక్క సోలార్ పవర్ ప్లాంట్ని, సోలార్ పవర్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Adani you know Adani power plant నుంచి కొనేదానికి అగ్రిమెంట్ కుదుర్చుకున్నట్టు ఇక్కడ ఉన్న ప్రధానమైన you know agreement ఇది కుదుర్చుకుంది కూడా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. అందులో నిన్న వైసీపీ చాలా క్లియర్గా ఏ నామ్స్ ప్రకారం ఎంత ప్రైస్కి ఈ అగ్రిమెంట్ కుదిరిందని చెప్పే ప్రయత్నం అయితే చేసింది. అందులో ప్రధానంగా ఏదైతే ఈ సోలార్ పవర్ అగ్రిమెంట్ జరిగిందో ఈ క్లియర్గా power procurement approved Andhra Pradesh electricity regulatory commission, పదకొండు నవంబర్ రెండు వేల ఇరవై ఒకటినైతే ఈ అగ్రిమెంట్ కుదుర్చుకుంది. Agreement was signed between Solar Energy Corporation of India and Andhra Pradesh discoms మధ్య జరిగింది. అగ్రిమెంట్ జరిగింది Andhra Pradesh discom as well as Solar Energy Corporation India Limited మధ్య జరిగింది. అండ్ ఇది కూడా సెంట్రల్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ నుంచి పర్మిషన్స్ వచ్చిన తర్వాతనే, డ్యూ పర్మిషన్స్ వచ్చిన తర్వాతనే అగ్రిమెంట్ జరిగినట్టు నేను వైసీపీ పార్టీ నిన్న ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేసింది. ఇందులో ప్రాపర్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి agencies, Solar Energy Corporation of India, తర్వాత central regula you know electricity regulatory commission, ఇవన్నీ ప్రాపర్గా you know approval ఇచ్చిన తర్వాతనే సైన్ చేశారు. సైన్ చేసిన తర్వాత మళ్ళీ Central Electricity you know Regulatory Commission of India కూడా ప్రాపర్గా you know ఈ డీల్ ప్రాపర్గా ఉందనేసి ఒక you know confirmation అయితే ఇచ్చింది. సో దాన్ని బేస్ చేసుకొని రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి కూడా ఈ అంశం అయితే న్యూస్లో ఉంది. సో వివిధ రాష్ట్రాల్లో government of India, particularly Narendra Modi కేంద్ర ప్రభుత్వంలో ప్రధానిగా ఉండటం వల్ల అధికారుల్ని అదానికి అనుకూలంగా మార్చేసేసి అదానికి అనుకూలంగా ఉండే ప్రతి కాంట్రాక్ట్ల మీద వివిధ రాష్ట్రాల్లో సైన్ చేయించేదానికి ప్రక్రియ చేశాడనేసి కాంగ్రెస్ పార్టీ సెంటర్లో ఉన్నటువంటి అపోజిషన్ పార్టీ రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ అంశాన్ని అయితే లేవనెత్తే ప్రక్రియ అయితే చేస్తూ ఉంది. సో ఇక్కడ ప్రధానంగా అమెరికా వెలుగులోకి తీసుకొచ్చిన అంశం ఏంటంటే అదాని గవర్నమెంట్ అధికారుల్ని ఎలా ప్రలోభ పెట్టి అగ్రిమెంట్స్ కుదిరించుకొని తనకు అనుకూలంగా ఉండేలా పెట్టుబడులు సాధించేలా, వచ్చిన పెట్టుబడుల నుంచి అధికంగా లాభాలు సమ you know సంపార్జించేలా ఎలా you know influence చేసుకుని ఎలా వాడుకున్నాడు అనేది ఇక్కడ ప్రధాన అభియోగం. ప్రపంచమంతా ఒక న్యూస్ చూపిస్తూ ఉంటే ఎల్లో మీడియా అయితే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని అమెరికన్ ఏజెన్సీస్ అరెస్ట్ ఇలాంటి కథనాలు వేసే ప్రయత్నం చేస్తున్నాయి. అండ్ ఈనాడులో ఈరోజు బ్యానర్ ఐటమ్ అదాని గురించి వేయకుండా జగన్మోహన్ రెడ్డి గారి గురించి వేశారు. అంటే వీళ్ళ వక్రబుద్ధి చూడండి. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జరిగిన అగ్రిమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి అవినీతితో కూడుకున్నవి. అదే పదిహేడు వందల రెండు వేల కోట్ల రూపాయలు పదిహేడు వందల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చినట్టు రాసేశారు. తర్వాత ఇప్పుడు జగన్ చంద్రబాబు నాయుడు గారు ఫోర్త్ టైం ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదే అదాని గ్రూపుకి సంబంధించిన ప్రతినిధులతో పెట్టు you know పెట్టుబడుల కోసం ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో సమావేశాలు జరిపారు. అందులో అదానికి కట్టబెట్టే you know వ్యాపార సంస్థలు చూడండి, పోర్ట్లు Gangavaram port, Krishnapatnam port, tourism department, minerals మీద, artificial intelligence, inner ring road of you know C R D A, తర్వాత డేటా సెంటర్. ఇన్ని ఇన్ని అగ్రిమెంట్స్ చేసుకునే దానికి అదానితో ఒప్పందం కుదుర్చుకునే చంద్రబాబు నాయుడు మాత్రం అవినీతి చేయడు. ఒక సోలార్ అగ్రిమెంట్, ఒక సోలార్ పవర్ అగ్రిమెంట్, అది కూడా సెవెన్ గిగావాట్స్ కోసం సైన్ చేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు అదానితో అదాని దగ్గర డబ్బులు తీసుకొని అగ్రిమెంట్ కుదుర్చుకున్నట్టు, దానికి మళ్ళీ అమెరికన్ ఏజెన్సీస్ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తున్నట్టు ఎల్లో మీడియా you know చూపించే ప్రయత్నం చేస్తూ ఉంటాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఇదంతా అసలు ఇంకా ఒక కొలిక్కి రాలా, అసలు ఏది బయటికి రాలా. అమెరికన్ ఏజెన్సీస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అదాని తప్పు చేశాడనేది ఒప్పుకోవాలి మనం. ప్రధానమంత్రి పదవిని అడ్డం పెట్టుకొని అధికారుల ద్వారా ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ చేసేసి అదాని గ్రూప్స్కి అనుకూలంగా ఉండేలా రిపోర్ట్స్ వస్తున్నాయి, జరుగుతుంది ఆ ప్రక్రియ. గత పది సంవత్సరాలుగా ఇదే తంతు.
మరి ఇప్పుడు అదానీ గ్రూప్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేదానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంతో చర్చలు జరిపింది. అందులో ప్రధానంగా ఇవి ఉన్నాయి: డేటా సెంటర్ ఉంది, ఇన్నర్ రింగ్ రోడ్ ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, మినరల్స్ మీద ఉంది అగ్రిమెంట్స్, పోర్ట్ మీద ఉంది, టూరిజం మీద ఉంది. అండ్ పోర్టులో కూడా ప్రధానంగా గంగవరం అండ్ కృష్ణపట్నం పోర్టు గురించి అడుగుతున్నారు వాళ్ళు. ఇన్ని పోర్టులకి చంద్రబాబు నాయుడు గారికి ఎంత ముడుపులు ఇస్తున్నారు అదానీ గ్రూప్ వాళ్ళు? దీని గురించి రాసే ప్రయత్నం చేయరు. అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో పెట్టుబడి పెట్టుబడిదారులు వచ్చి పెట్టుబడులు పెడితే అదేమో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం పెట్టినట్టు, అదే జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇంకొకరు ఎవరన్నా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెట్టుబడులు పెట్టి అగ్రిమెంట్స్ కుదుర్చుకుంటే అక్కడ అవినీతి కోసం చేసినట్టు చూపించే ప్రయత్నం ఎల్లో మీడియా చాలా క్లియర్గా చాలా ప్రస్ఫుటంగా చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. ఒకటి, అమెరికన్ ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో చాలా క్లియర్గా చెప్పింది, గవర్నమెంట్ అఫీషియల్స్ని బ్రైబ్ చేశాడని చెప్తుంది. కానీ ఎక్కడ పాలిటీషియన్స్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారనేది నేను వచ్చింది అంతే, కానీ బ్రైబ్ చేసినట్టు ఎక్కడా లేదు. కానీ ఎల్లో మీడియా జగన్మోహన్ రెడ్డి గారే డబ్బులు తీసుకున్నట్టు రాసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అఫీషియల్స్ ఎంత తీసుకున్నారు, అఫీషియల్స్కి ఎంత ఇచ్చారు, అది ఇన్వెస్టిగేషన్లో తేలాల్సిన పని. వేరే స్టేట్స్లో అఫీషియల్స్కి ఎంత డబ్బులు ఇచ్చారు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉన్న అఫీషియల్స్కి ఎంత డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాడు అదాని అనేది నేను మొత్తం అఫీషియల్ సెంట్రిక్గా జరుగుతూ ఉంటే వీళ్ళు పొద్దున్న లేచిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయాలి కాబట్టి ఎల్లో మీడియా అదానీ గురించి ఒక మాట కూడా రాయకుండా ఎక్కడో లోపల పేజీల్లో రాసి ఫస్ట్ పేజ్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ వేసేసారు అదానితో పాటు. అదే మరి చంద్రబాబు నాయుడు గారి టైంలో ఇన్ని అగ్రిమెంట్స్ జరగబోతున్నాయి కదా, ఇన్ని ఇన్ని ఏరియాస్లో వాళ్ళు ఇంట్రెస్ట్ చూపుతున్నారు కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుని data center, minerals, ports, tourism, inner ring road, ఇన్ని ఇన్ని రంగాల్లో పెట్టుబడులు పెట్టేదానికి వస్తున్న అదానీ గ్రూప్స్ ఇక్కడ ఈ అగ్రిమెంట్స్ అన్నీ కుదిరించుకునేదానికి టీడీపీకి డబ్బులు ఇస్తుందా, చంద్రబాబు నాయుడుకి డబ్బులు ఇస్తుందా, ఇవ్వట్లేదా? దీని మీద మాటలు మాట్లాడు. ఇదైతే అభివృద్ధి, అదైతే అవినీతి. వేరే ప్రభుత్వంలో ఏదైనా జరిగితే అవినీతి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏం జరిగినా అది అభివృద్ధి. ఇలా ఉంది ఎల్లో మీడియా కథనం. నేషనల్ మీడియా మొత్తం అదానీ సెంట్రిక్గా నడిపితే ఇందులో నుంచి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కుదుర్చుకున్న, అది కూడా ఆంధ్రప్రదేశ్ డిస్కమ్స్ కుదుర్చుకున్న ఒప్పందాన్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ తిప్పే ప్రయత్నం అయితే ఎల్లో మీడియా చూస్తుంది. ఈ ఎల్లో మీడియా పనంతా ఇదే. ఎటొచ్చి ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా లాగాలి దీంట్లోకి, ఏ అంశం ప్రపంచంలో ఏదన్నా జరగనేది దాన్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎలా పెట్టాలి, లేకపోతే పొలిటికల్గా చంద్రబాబు నాయుడు గారికి అపోనెంట్స్ ఎవరుంటే వాళ్ళ దగ్గర వాళ్ళని ఎలా లాగాలి ఇందులోకి అనే దాని మీదే ఈ ఎల్లో మీడియా పనిచేస్తుంది తప్ప అసలు విషయాన్ని పక్కకు పెట్టేసేసి ఈ అదాని ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీని అడ్డం పెట్టుకొని దేశాన్ని కొల్లగొడుతుంది అసలు చెప్పకుండా ప్ర you know ప్రజానీకానికి. ఆ దేశాన్ని కొల్లగొడుతున్న అదాని నరేంద్ర మోడీ ఫ్రెండ్షిప్ని చెప్పరు. అదే నరేంద్ర మోడీతో అంటకాగుతున్న పవన్ కళ్యాణ్ టీడీపీ గురించి మాట్లాడరు వీళ్ళు. ఒక అవినీతి పరుణ్ణి అన్ని రకాలుగా అండదండలు ఇచ్చి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా సంపద కొల్లగొట్టేదానికి ప్రోత్సహిస్తున్న నరేంద్ర మోడీతో చంద్రబాబు నాయుడు పొత్తు పెట్టుకుంటే తప్పులేదు తప్పులేదు పవన్ కళ్యాణ్ గారు పొత్తు పెట్టుకుంటే తప్పులేదు.
కానీ ఆంధ్రప్రదేశ్కి ఎలక్ట్రిసిటీ సప్లై కోసం అగ్రిమెంట్ కుదుర్చుకుంటే తప్పంట. అది దేశవ్యాప్తంగా అందరు అధికారులను కొన్నాడనేసి అక్కడ ఉన్న అభియోగం. అందులో వీళ్ళు జగన్ ఏ ఏ ఏ దేశంలో ఏ రాష్ట్రంలో అగ్రిమెంట్స్ కుదుర్చుకున్నా అక్కడ పొలిటీషియన్స్ పేరు రాల, ఒక జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి పేరు రాసే ప్రయత్నం చేస్తుంది ఎల్లో మీడియా. ఎంత దుర్మార్గంగా, ఎంత you know నీచంగా వక్రీకరిస్తుందో చూడండి. వేరే రాష్ట్రాల్లో ఒరిస్సాలో జరిగింది, జమ్మూ కాశ్మీర్లో జరిగింది, తమిళనాడులో జరుగుతూ ఉంది. ఇక్కడ మాత్రం పొలిటీషియన్స్ పేర్లు ఎక్కడ రాలి. ఒక్క ఆంధ్రప్రదేశ్ దగ్గరకు వచ్చేసరికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి పేరుని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం ఎల్లో మీడియా చాలా దుర్మార్గంగా, చాలా నీచంగా ఇష్యూ మొత్తాన్ని ఒక పక్కన పెట్టేసేసి జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి అదాని అంశాన్ని తిప్పే ప్రయత్నం చాలా కుట్రతో కుట్రపూరితమైన you know విధానంతో మాత్రం ఈ ఎల్లో మీడియా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. Thank you.